మొదటి ప్రశ్న, జనులు దేని గూర్చి సణుగుకొనుట యెహోవాకు వినబడెను? ఆప్షన్ ఏ ఆయాసము గూర్చి, ఆప్షన్ బి ఆహారం కోసం, ఆప్షన్ సి నీళ్లు కోసం, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆయాసము గూర్చి. రెండవ ప్రశ్న, యెహోవా ఎంతమంది పెద్దలను ప్రత్యక్ష గుడారమునొద్దకు తీసుకొని రమ్మని మోషేకు చెప్పెను? ఆప్షన్ ఏ 50 మంది, ఆప్షన్ బి 60 మంది, ఆప్షన్ సి 70 మంది, ఆప్షన్ డి 80 మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 70 మంది. మూడవ ప్రశ్న, ఇశ్రాయేలీలు ఎంతమంది పాదాచారులు? ఆప్షన్ ఏ 7 లక్షలు, ఆప్షన్ బి 6 లక్షలు, ఆప్షన్ సి 8 లక్షలు, ఆప్షన్ డి 10 లక్షలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 6 లక్షలు. నాలుగవ ప్రశ్న, మోషే ఏ దేశపు స్త్రీని పెండ్లి చేసుకున్నాడు? ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి కూషు, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కూషు. ఐదవ ప్రశ్న, యెహోవా దృష్టిలో మిక్కిలి సాత్వికుడు ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మోషే.